అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఇది చదవనా భోజనాలే మనం కూడా ఆఫీస్ వచ్చినాం, నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం, వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. బట్ పోతే వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, జుమ్మా ముబారక్. ఓకే, వీడియోకి అయితే వెళ్దాం. స్కీమ్ చూడొచ్చు. ఓ మనం నిన్న అప్లోడ్ చేసినాం మిర్యాలగూడ నుండి Maruti eight hundred thirty four thousand five hundred. ఇదే కార్ని మా సబ్స్క్రైబరు నరసరావుపేట ఆంధ్ర నరసరావుపేట నుండి వచ్చి thirty two thousand five hundred తీసేసుకున్నారు. సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్ అన్న. బట్ వీడియోలకి అయితే పోదాం. స్కీమ్ చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి, తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి అన్న మనకు Ford Fiesta T D C I model two thousand twelve ending manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, all power window, central locking, A C chill ఉంది. Total company paint, non accident, hundred percent. Front bonnet కొంచెం షేడ్ అయింది కంపెనీ పెయింట్ నుంచి ఒకటి. ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి. వన్ ఇయర్ ఇన్సూరెన్స్, ఓకేనా. One lakh eighty thousand kilometres reading తిరిగింది, genuine reading, diesel version. Car మాత్రం జమ్ము జమ్ము ఉంది. సింగిల్ రూపీ కూడా పెట్టుబడి అంటున్నారు. దీని ప్రైస్ ఈసారి అంటే యాక్చువల్లీ ఇది రీ అప్లోడ్. ఇంతకుముందు మనం అప్లోడ్ చేసినాం ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్, అప్పుడు వన్ ల్యాక్ సెవెంటీన్ పెట్టినాం. ఈసారి మాత్రం ఓన్లీ నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది వేల్లో నెగోషియబుల్ కూడా ఉంది, మనకి తగ్గింపు కూడా ఉంది. ఫైనల్ కాదు, నైంటీ ఎయిట్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎందుకంటే అప్పుడు నోటిఫికేషన్ పోలే చెట్టు, మళ్ళీ ఇప్పుడు రీ అప్లోడ్ కూడా మళ్ళీ ప్రైస్ డ్రాప్ చేసి మరి అప్లోడ్ చేస్తున్నాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ అమ్మ నాన్న అక్క చెల్లెలు అందరూ తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. ఎప్పుడైతే కార్ కొంటే అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే రైట్ అన్న. Ford Fiesta T D C I model two thousand twelve ending manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, only bonnet ఒకటే కొంచెం షేడ్ అయింది. బట్ పోతే hundred percent non accident car అంటున్నారు. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. One lakh eighty thousand kilometres reading తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. Two thousand twelve ending manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. డీజిల్ వర్షన్, ఓకేనా. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉందంటున్నారు. సెకండ్ ఓనర్ కార్ అన్న, ఓకేనా. ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉందంటున్నారు, ఓకేనా. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ ఇది రీ అప్లోడ్. ఇంతకుముందు మనం వన్ ల్యాక్ సెవెంటీన్ థౌసండ్ పెట్టినాం, ఈసారి నైంటీ ఎయిట్ థౌసండ్ పెడుతున్నాం. దాంట్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. నైంటీ ఎయిట్ థౌసండ్లో నెగోషియబుల్ ఉంది. Ford Fiesta T D C I diesel version two thousand twelve ending manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఫైవ్కు ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కారు సింగిల్ ఇంటి కూడా పెట్టుబడి అంటున్నారు, ఓకేనా.
బట్ పోతే టూ థౌసండ్ ట్వంటీ టూ వరకు ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి అన్న, మిస్ చేసుకోకండి. మ్యాక్సిమం మన ఛానల్ లో బడ్జెట్ కార్లకు ప్రిఫరెన్స్ ఇస్తాం, ఎందుకంటే యాక్చువల్లీ ఇది నోటిఫికేషన్ పోలేదు, అందుకే రీ అప్లోడ్ చేస్తున్నాం. బట్ పోతే టోటల్ ఎక్సలెంట్ కండిషన్ ఉందంటున్నారు కాబట్టి సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి, మెడికల్ అందిద్దాం. ఓకే అన్న, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూ ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon. Right అన్న, best of luck, have nice day. Right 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 అన్న.